నాయుడుపేట మున్సిపాలిటీ.
చాలా సంతోషంగా ఉంది. కలెక్టర్ గారు విన్నమాల గ్రామానికి వచ్చారు. విన్నమాలకే కాదు, సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో 2-3 మీటింగ్స్ కి కూడా సార్ వచ్చారు. వచ్చిన ప్రతి చోట కూడా అక్కడ గ్రామ సమస్యలు తెలుసుకొని, పంచాయతీ సమస్యలు తెలుసుకొని, మండలానికి ఏం చేయగలరు అని కూడా అక్కడికక్కడే శాంక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ విన్నమాలకు కూడా రోడ్లు కానీ, అలాగే శ్మశాన వాటిక కోసం స్థలము, అలాగే త్రాగునీరు అన్నిటికీ శాంక్షన్లు ఇచ్చినందుకు ముందుగా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much sir. అలాగే ఇంకా ఎలాంటి సమస్యలున్నా ఇప్పుడు మనం జరుగుతుంది రెవెన్యూ సదస్సున్నారు, ప్రజా ప్రతినిధులు మీ దగ్గరకు వస్తున్నారు. ఎలాంటి సమస్య వచ్చినా మీరు తీసుకురండి, ఖచ్చితంగా దాన్ని పరిష్కారం అప్పటికి అవ్వకపోయినా సరే ఖచ్చితంగా మీకు సొల్యూషన్ వెతికి పెడతారు. కాబట్టి దీన్ని ఉపయోగించుకోండి, వినియోగించుకొని ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మా అధికారుల దృష్టికి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మనకి ఈ రెవెన్యూ సదస్సులు అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత మీ అందరికీ తెలిసిందే, ముందుగా 5 సంతకాలు చేశారు. అందులో ఒక సంతకం వచ్చేసి ఏదైతే భూ హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం అనేది ఒక సంతకం. ఏమంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన, అదేవిధంగా రీసర్వే కార్యక్రమం వల్ల, అదేవిధంగా ఫ్రీ వీళ్ళందరూ కూడా మనకి విజయవాడలోనే కాకుండా మిగతా వారి వారి నియోజకవర్గాల్లో కూడా గడిచిన 6 నెలల్లో గ్రీవెన్స్ తీసుకుంటున్నారు. గ్రీవెన్స్ అంటే మనకి అక్కడ కూర్చొని ప్రజల నుంచి వినతులు తీసుకుంటున్నారు. అందులో చూసుకుంటే సుమారుగా 65 నుంచి 70% సుమారుగా, అంటే ఒక్కొక్క జిల్లాలో ఒకలా ఉంది, మన జిల్లాలో అయితే 70%.